సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
సిజేసి పంతం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
జై భారత్, జై జై రాజ్యాంగం.
Christian Joint Action Committee C J A C నుండి మీ అందరికీ దైవాశీస్సులు, వందనాలు. మీ Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi తెలియచేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోను చూస్తున్న మీరందరూ కూడా మొదటగా ప్రార్థన చేయండి. రెండవదిగా శాంతియుతమైన పోరాటానికి సిద్ధము కండి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. సూపర్ సిక్స్ను అమలు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. నాకు తెలిసి ఈ రాష్ట్రాన్ని ఇంత ఏజుడు పరిస్థితుల్లో పరిపాలించిన ముఖ్యమంత్రి మొదట చివరి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారు ఇప్పటికే ఆ సూపర్ సిక్స్ అమలు కొరకు అన్ని విధాల ప్రణాళికలు రచించి మరి ఆర్థిక వసతులను సృష్టించి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ముందుకు వెళ్తున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు కూడా సహకరిస్తున్నారు అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇది ఒక విప్లవాత్మకమైన పరిపాలనకు నాంది పలకబోతుంది. వారు ఇచ్చిన పథకాలను అమలు చేయడానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కార్యాచరణ చేస్తున్నారు. కాబట్టి మొదట ఈ ప్రభుత్వం గురించి మనం ప్రార్థన చేయాలి. ప్రభుత్వాన్ని దేవుడు క్షేమంగా ఉంచులాగా ప్రార్థన చేయాలి. రెండు, ప్రభుత్వ అనుమతి, ప్రభుత్వ ప్రమేయం లేకుండా, ప్రభుత్వానికి సంబంధం లేకుండా కొంతమంది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉండా, జిల్లా స్థాయిలో ఉండా మత ఉన్మాదంతో రగిలిపోయే మతోన్మాదుల దగ్గర లంచాలు తీసుకొని కొంతమంది ప్రభుత్వ అధికారులు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చిల మీద కుల మత వివక్ష చూపిస్తున్నారు. ఇది భారత రాజ్యాంగం ద్వారా ప్రతి పౌరునికి లభించిన article fourteen, article fifteen, clause one, clause two, అలాగే clause four, article sixteen, article nineteen, article nineteen clause one, ఈ అలాగే ఆర్టికల్ ట్వంటీ వన్, అలాగే article twenty five, twenty six, twenty seven, twenty eight, article three hundred A ప్రకారం ఈ హక్కులు సమన్వయం కొరకు, సమానత్వం కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చూపిస్తే ఈ హక్కుల్ని హత్య చేయడానికి, కాలు రాయడానికి కొంతమంది లంచగొండు అధికారులు పూనుకున్నారు. ఇక విషయానికి వస్తే పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వారతిప్ప గ్రామ పంచాయతీ పరిధిలో వారతిప్ప గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాల నుండి దైవజనులు డి యేసుపాదం గారు, యేసుబాబు గారు అక్కడ పూరిపాక చర్చి వేసుకొని, తదుపరి రేకుల షెడ్డుతో చర్చి వేసుకొని, తదుపరి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారి తీర్పు ప్రకారం స్లాబ్ వేసుకున్నారు. వాస్తవానికి ఈ సర్వే నెంబర్లో ఒక చర్చియే కాదు, ఆ చర్చి స్థలాన్ని నమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సర్వే నెంబర్లో చర్చి మాత్రమే ఆ సర్వే నెంబర్ కాదు అని తప్పుడు రిపోర్ట్లు గౌరవ హైకోర్టు వారికి సబ్మిట్ చేయటం, సంబంధిత బాధిత పాస్టర్ గారికి సంబంధించిన లాయర్ అమ్ముడు పోవటం వలన సర్వే నెంబర్లు మరలా కొలవిపించి రిజిస్ట్రేషన్ ఆఫీసులో సవరణ రిజిస్ట్రేషన్ చేయించారు. వాస్తవానికి ఏమిటి, ఎవరైతే యేసుబాబు గారు ఉన్నారో వారికి స్థలం అమ్మిన వాళ్ళది అదే సర్వే నెంబరు, కొన్నాయింది అదే సర్వే నెంబరు. కానీ కొన్నాయింది మాత్రమే చర్చి కట్టినందువలన సర్వే నెంబర్ అది కాదు, ప్రభుత్వ భూమి అని ఆనాడు ఉన్న ఎంఆర్ఓ లంచగొండ్లు లంచాలకు అమ్ముడు పోయి ఆ గ్రామ సెక్రటరీ సీతారామరాజు అనే ఒక లంచగొండి, ఒక మతోన్మాది, మత ఉగ్రవాద తీవ్రవాది గత సెక్రటరీ అక్కడ దొంగ సర్వే నెంబర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే తిరిగి గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు మరి కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ అని చెప్పినందువలన దేన్ని బట్టి వీళ్ళు సర్వే నెంబరు రాంగ్ ఇచ్చారు అని చెప్పడం వల్ల తిరిగి సవరణ చేసుకున్నారు. సర్వే నెంబర్ను సవరణ చేసుకున్నారు రెండు వేల ఇరవై రెండులోనే రెండు వేల ఇరవై రెండులోనే కలెక్టర్ గారు అనుమతి కొరకు అర్జీ పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఇదే విషయం మీద మరలా గౌరవ హైకోర్టులో writ petition number two seven two eight one ప్రకారం చర్చికి పర్మిషన్ కోసం గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. గౌరవ లోకాయుక్త కోర్టులో కూడా డిస్టిక్ కలెక్టర్ గారి మీద, అలాగే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సెక్రటరీ మీద కూడా లోకాయుక్త కోర్టు, గౌరవ లోకాయుక్త కోర్టు కర్నూలులో కూడా కేసు నమోదై ఉంది. ఈ కేసులన్నీ పెండింగ్ ఉండగానే బాధితుడు సవరణ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాడు. పైన పిట్టగోడ కొడుతుంటే ఈరోజు అక్రమముగా ఇల్లీగల్గా ఎంఆర్ఓకు సంబంధం లేకపోయినా ఒక మతానికి కొమ్ము కాస్తూ మొగల్తూరు ఎంఆర్ఓ అధికారులను పంపించి పనిని ఆపడానికి ప్రయత్నం చేసి అసలు ఏం జరిగిందో బాధిత పాస్టర్ దైవజనులు డి యేసుబాబు గారు చెబుతారు. పాస్టర్ గారు వందనాలండి.
అయ్యారు వందనాలండి.
ఏం జరిగింది?
అయ్యా, ఈ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఇక్కడ తాటాకు పాకలో వేసుకుని కొంతకాలం ఆరాధన చేసుకున్నామండి. తర్వాత ఆ కొంతకాలం అయిన తర్వాత సిమెంట్ మందిరం పిల్లర్స్ వేసుకుని పైన రేకేసుకున్నామండి. కొంతకాలం ఆరాధన చేసుకున్నామండి. అయితే అది శిథిలావస్థకి వచ్చింది, పెంకులన్నీ పాడైపోయి గుమ్మాలు పాడైపోతాయండి. ఆ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అండి, శ్రీ ఆ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారండి. అప్పుడు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో నేను నాకున్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, నాకున్న ఆధారాలన్నీ పట్టుకెళ్ళండి, ఏలూరు పట్టుకెళ్ళి మైనార్టీ కార్పొరేషన్కి ఇచ్చానండి. నా రికార్డ్ అంతా పరిశీలించి డెబ్బై ఐదు వేలు రిపేర్కి ఇచ్చారండి.
ఆ గవర్నమెంట్ ఆ మైనార్టీ ద్వారా అనమాట అండి.
ఓకే.
ఆ చంద్రబాబు నాయుడు గారు ఇస్తే దాని ద్వారా మందిరం రిపేర్లు అవన్నీ చేసుకున్నానండి.
ఉమ్.
మళ్ళా రెండు వేల పద్నాలుగులో కూడా ఆ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సీఎంగా ఉన్నారండి.
ఉమ్.
అప్పుడు పద్ద రెండు వేల పద్దెనిమిదిలో ఒక నాలుగు లక్షలు మళ్ళా కలెక్టర్ గారు సెలక్షన్ చేశారండి మందిరానికి.
ఉమ్.
ఆ నేను కమ్యూనిటీ హాల్ అంటే కలెక్టర్ గారు మందిరం అని చెప్పేసి ఆ ఇచ్చారు సార్.
ఉమ్.
మన మూడు లక్షలు ఇచ్చారండి.
ఓకే.
అప్పుడు దాని ద్వారా నేను ఆ మందిరం పని చుట్టూ కాంపౌండ్ హాల్ ఇవన్నీ కట్టుకున్నానండి.
ఆ భూమి ఎక్కడ నుంచి వచ్చింది మీకు స్థలం?
ఆ భూమి నాటిన తాతమ్మ దగ్గర కొనుక్కున్నానండి.
ఏ సంవత్సరం కొన్నారు?
ఆ పంతొమ్మిది వందల ఆ క్షమించండి రెండు వేల ఏడులో
ఉమ్.
మూడు సెంట్లు అండి, రెండు వేల పదకొండులో ఐదు సెంట్లు అండి.
ఓకే. అంటే సుమారు ఇప్పటికీ పదిహేడు సంవత్సరాల క్రితం ఒక స్థలం, తర్వాత దాదాపు పదమూడు సంవత్సరాల క్రితం ఒక స్థలం కొన్నారు.
అవునండి,
ఇప్పుడు అక్కడే మీరు మందిరాన్ని కట్టుకున్నారు.
మందిరాన్ని కట్టుకున్నాం. ఇక్కడే మేము నివాసం ఉంటున్నాం అన్నమాట అండి.
ఓకే. ఇల్లు కూడా ఆడే కట్టుకున్నారు మందిరానికి ఆనుకొని.
ఆ మందుగానే ఆనుకుని ఇల్లు ఇక్కడే కట్టుకున్నామండి. ఆ ఇక్కడే కాపురం చేసుకుంటూ అంటే క్రైస్తవ ఆచార ప్రకారంగా పాస్టర్ గారు మందిరానికి ఆనుకుని బిల్డింగ్ వేసుకుని ప్రజలకు అందుబాటులో ఉండాలండి. ఆ కారణం చేత ఇక్కడ ఇల్లు కట్టుకుని ప్రజలకి విశ్వాసులు అందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ సేవ చేసుకుంటున్నానండి. ఆ సేవ చేసుకుని ప్రభులో ఇలా ముందుకు సాగుతున్నామండి. ఆ అయితే ఆ రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి మందిరం శిథిలావస్థకు వచ్చిందండి.
మూడోసారి అంటే మొదట పూరిపాక, రెండోది రేకుల షెడ్డు.
ఆ మూడోసారి అండి. అవునండి,
ఇప్పుడు రెండో షెడ్డు శిథిలావస్థకు వస్తే మరలా మందిరం స్టార్ట్ చేశారు అదే పాత స్థలంలో.
అదే పాత స్థలంలో సార్. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఎక్కడైతే పాకేసామో ఇప్పుడు కూడా అదే స్థలంలో ఉన్నామండి. అదే స్థలంలో ఇప్పుడు మూడోసారి ఆ గోడలు అయ్యి బీటలు తీసి ఒక విశ్వాసాల మీద పడిపోతాయేమో అని చెప్పేసి ఆ స్థలంలోనే రీమోడలింగ్ చేయించుకున్నామండి.
ఓకే.
రీమోడలింగ్ చేయించుకొని పిల్లర్స్ స్లాబ్ స్లాబ్ ఎత్తుకొచ్చినాయండి. ఇంకా స్లాబ్ వేయాలని కారణం చేత అప్పుడు ఇక్కడ కొంతమంది యేసు ప్రభు అంటే గిట్టని వాళ్ళు, ఆ కొంతమంది మతోన్మాదులు ఏం చేశారంటే అధికారుల దగ్గరికి వెళ్ళి చెప్తే అధికారులు కూడా వారి కొమ్ము కాసి ఆ స్లాబ్ వేయనివ్వకుండా ఆపారండి. ఆపి చాలా ఇబ్బంది, రెండు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టారండి. ఆ అలాగా ఇబ్బంది పెడితే ఎన్నోసార్లు గ్రామంలోకి వెళ్ళి సిట్టింగ్ చేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమాలినా కూడా
సరే, ఇప్పుడు లాస్ట్కి ఏంది హైకోర్టుకి వెళ్ళాం, ఫాస్ట్గా చెప్పండి, టైం లేదు.
ఆ అప్పుడు హైకోర్టుకి వెళ్ళానండి. హైకోర్టుకి వెళ్తే అప్పుడు నా డాక్యుమెంట్ అన్ని కూడా జడ్జి గారు చూసి అప్పుడు పై స్లాబ్ వేసుకోవటానికి కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి.
మొదటి ఇంటర్మ్ ఆర్డర్ స్లాబ్ వేసుకోవాలని గౌరవ హైకోర్టు వారు జస్టిస్ బట్టు దేవానంద్ గారు ఇచ్చారు మీకు.
అవును సార్, ఆ గౌరీలు
ఆ గౌరవ హైకోర్టు వారి తీర్పు ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో స్లాబ్ వేశారు.
అవును సార్. తర్వాత ఏ ఆఫీసర్ కూడా ఇంటర్ఫీర్ అవ్వద్దు అని చెప్పేసి అన్నారు సార్.
ఓకే.
దాని ప్రకారంగా ఆర్డర్ తెచ్చుకుని స్లాబ్ వేసుకుని మేము ప్రార్థన చేసుకుంటూ ఇక్కడ కాపురం చేసుకుంటున్నామండి.
అలా చేసుకుంటే మధ్య మధ్యలో మేము చిన్న చిన్న పనులు చేసుకునేటప్పటికి ఈ పంచాయతీ వారు వచ్చి అంతమానం ఆపడం చేయటం చాలా ఇసికించి ఇబ్బంది పెడుతున్నారండి.
తర్వాత ఆల్రెడీ ఇదే విషయం మీద ఫైనల్ ఆర్డర్లో గౌరవ హైకోర్టు వారు ఏం చేశారంటే ఈ ఎంఆర్ఓ ఎప్పుడైతే గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న ఆ లంచగొండి ఎంఆర్ఓ, ఆ లంచగొండి సెక్రటరీ వీళ్ళందరూ కలిసి తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం వలన గౌరవ హైకోర్టు వారు ఏం చేశారంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మాత్రమే ఇచ్చారు.
అయ్యా అయ్యా అవునండి, అవును సార్, అవును సార్,
అంటే ఎందుకు సర్వే నెంబర్ రాంగ్ ఉందని.
అవునండి. సర్వే నెంబర్ రాంగ్ అని చెప్పేసి ఆ కారణం చేత ఇల్లీగల్ అన్నారు సార్.
తర్వాత మీరేం చేశారు?
మరలా నేను సర్వేర్ గారిని తీసుకొచ్చి కొలిపించి ఆ సర్వే నెంబరు తప్పు అంటే తర్వాత అరవై తొమ్మిది కాదు మీది నూట తొంభై రెండు అంటే అప్పుడు మరలా ఈ నూట తొంభై రెండు ఆ నెంబర్ పట్టుకుని మళ్ళా మొగల్తూరు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, మళ్ళీ సవరణ రిజిస్ట్రేషన్ చేయించాను సార్.
అంటే ఇప్పుడు ఏంది, రెండు వేల గౌరవ హైకోర్టు వారు ఈ సర్వే నెంబర్ రాంగ్ కాబట్టి ఫైనల్ ఆర్డర్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇస్తే తిరిగి రెండు వేల ఇరవై రెండులో సవర్ణ రిజిస్ట్రేషన్ మరలా చేయించుకుని సర్వే నెంబర్ కరెక్ట్ చేయించుకున్నాడు. చేయించుకొని మరలా రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్ గారికి పర్మిషన్ పెట్టారు.
కరెక్ట్
అప్పుడు
పర్మిషన్ పెడితే కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వలేదండి.
ఆ రెండు వేల ఇరవై రెండులో మరలా పెట్టారు. రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్ గారికి పదో నెలల ఇరవై ఒకటిన అర్జీ పెడితే తర్వాత వాళ్ళు ఇవ్వాల. వాస్తవానికి అప్పటికి ఒక మెమో వచ్చింది. రెండు వేల ఇరవై రెండు మెమో ప్రకారం గౌరవ కలెక్టర్ వారి ఎన్ఓసి అవసరం లేదు, అప్పుడు వీళ్ళకి తెలియదు సార్. అయినా కానీ ఆ జిఓఎంఎస్ నెంబర్ అరవై ఏడు ప్రకారం సెక్షన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఒక బిల్డింగ్కి పర్మిషన్కి పెట్టుకున్నప్పుడు కలెక్టర్ గారికి నెల రోజుల్లోపు కనుక ఎస్ఆర్ చెప్పకపోతే డీమ్డ్ కన్స్ట్రక్షన్ కింద అది ఇల్లీగల్ అవుతుంది. సో దాని ప్రకారం వీళ్ళు లీగల్గా ఉన్నారు. సరే, తర్వాత దానిని రీ రీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పుడు మరలా తర్వాత ఏం జరిగింది?
అవును సార్, అది రిజిస్ట్రేషన్ చేయించుకుని మరలా మళ్ళీ అవన్నీ జడ్జి గారికి పెట్టామండి.
ఇప్పుడు మరలా మీరు పని చేస్తున్నారు పైన.
ఇప్పుడు పైన పిట్ట కూడా కట్టుకుంటున్నాం సార్.
ఆ పెట్టగోడ కూడా జరిగింది, ఏం జరిగింది?
ఆ పిట్ట కూడా కట్టుకుంటుంటే ఈఆర్ఓ గారు, పంచాయతీ సెక్రటరీ గారు, తర్వాత పోలీసు డిపార్ట్మెంట్ ఏఎస్సీ గారు ముగ్గురు కలిసి వచ్చారండి. కలిసి వచ్చి ఒక నోటీస్ పట్టుకొచ్చారండి. ఆ నోటీసులో ఏముందో మీరే చదవండి అన్నానండి. చదివితే హైకోర్టు ఏ పని చేయొద్దని చెప్పేసి దాంట్లో రాసుకుని పట్టుకొచ్చారండి వీళ్ళు.
కానీ వాస్తవానికి అలా చెప్పింది హైకోర్టు.
హైకోర్టు అలా చెప్పలేదండి, మీరు పని చేయించుకోండి, స్టాప్ వేసుకోండి, ఎవరు కూడా ఆఫీసులో ఇంటర్ఫీర్ వద్దని చెప్పేసి జడ్జి గారు, గౌరీలు జడ్జి గారు చెప్పారండి. మరి ఇప్పుడు కోర్టు పని చేయొద్దని చెప్పేసి మరి ఎలా రాసుకొచ్చారు మీరు అని చెప్పేసి అని అడిగానండి.
తీర్పు తీర్పు కాపీ ఏమైనా ఇచ్చి చూపించారు మీకు?
ఏమి చూపించలేదండి.
ఇప్పుడు తర్వాత మీరు వాళ్ళని మీ చట్ట ప్రకారం ఎదుర్కొన్నారా?
ఆ ఎదుర్కొన్నానండి,
ఓకే. ఇప్పుడు
చట్ట ప్రకారం ఎదుర్కొన్నానండి. హైకోర్టులో కేసు ఉందండి.
ఇప్పుడు దీన్ని బట్టి తర్వాత నేను మొగల్తూరు ఎంఆర్ఓ గారితో మాట్లాడా.
అయ్యా అవునండి,
ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఆ స్థలం ప్రభుత్వ స్థలం అని ఎంఆర్ఓ గారు చెబుతున్నారు.
అయ్యా
చట్టం తెలియని ఎంఆర్ఓ.
అది ప్రభుత్వ స్థలం.
కాదండి, రిజిస్ట్రేషన్ భూమి అండి.
ఇప్పుడు ప్రభుత్వ స్థలం అయితే రిజిస్ట్రేషన్ ఎలా చేశాడు? రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్ని పట్టుకొని అతని మీద కేసే, స్థలం అమ్మినోని కేసే.
అంతే కదండి.
అదే సర్వే నెంబర్లో వీళ్ళకి అమ్మినోళ్ళు ఉన్నారు, అటు నాలుగు వైపులు ఉన్నారు, కానీ వాళ్ళకి వాళ్ళది మాత్రం అదే సర్వే నెంబరు.
అవును సార్.
ఈయన దొంగ సర్వే నెంబర్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఎవరు దొంగలు అని ప్రశ్నించి ఎంఆర్ఓ అని. ఇప్పుడు తప్పుడు రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు దొంగ సర్వే నెంబర్ వేసినప్పుడు సర్వేని పట్టుకొని కేసు పెట్టాలి, దొంగ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సబ్ రిజిస్టర్ని పట్టుకొని కేసు పెట్టాలి.
అవును సార్, అవును సార్, అంతే కదండి. అవునండి, అవును.
ఇవన్నీ నేను ప్రశ్నించా. కానీ ఇప్పుడు నేను అడిగా, అదే ఆ గ్రామ పంచాయతీలో, వారతిప్ప గ్రామ పంచాయతీలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమంగా ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్మించిన వందల దేవాలయాలు ఉన్నాయి. As per supreme court civil appeal number nine forty bar twenty twenty ప్రకారం ఆ వాటిని కూల్చండి. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కట్టిన వాటిని కూల్చండి. మేము అడిగామా? మమ్మల్ని కదిలితే ఇంతే అడుగుతాం, ఖచ్చితంగా పిటిషన్లు పెడతాం. ఈ ఈ గౌరవ ఎంఆర్ఓ మీద కోర్టుకు కూడా వెళ్తాం, కోర్టుకు కూడా వెళ్తాం. అసలు ఈ ఎంఆర్ఓకి సంబంధం ఏంది? రెవెన్యూ మ్యాటర్స్ ఇది, ప్రభుత్వ భూమి. సరే ఓకే, నువ్వు అన్నట్లు అది ప్రభుత్వ భూమి అనుకుందాం అనుకో. యాజ్ పర్ జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల ఇరవై రెండు ప్రకారం, జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై రెండు ప్రకారం ప్రభుత్వ స్థలములో పది సంవత్సరాలకు మించి ఎవరైనా ఉంటే ఆ స్థలం వాళ్ళదే అని ఇచ్చారు. మరి ఆ జీఓఆర్టీ నెంబర్ ప్రకారం వీళ్ళు అర్హులే కదా. ఆ చట్టం కూడా తెలియదు. ఇప్పుడు ఆయన జడ్జిమెంట్స్ కూడా పంపించా. తదుపరి లేదు కలెక్టర్ గారి దగ్గర ఎన్ఓసి తీసుకోవాలన్నారు. కలెక్టర్ గారి దగ్గర ఎన్ఓసి ప్రకారం ఓకే, జీ మెమో ప్రకారం కలెక్టర్ గారి దగ్గర ఎన్ఓసి అవసరం లేదు. దీనినే గౌరవ హైకోర్టు వారు రెండు వేల ఇరవై రెండులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ ఈ గ్రామ పంచాయతీ వారు లేదంటే సంబంధిత మున్సిపాలిటీ వారు పర్మిషన్ ఇస్తే సరిపోయింది, ఈ మెమో ప్రకారం కలెక్టర్ వారు ఎన్ఓసి అవసరం లేదని గౌరవ హైకోర్టు వారు కేసును కూడా కొట్టేశారు. ఆ జడ్జిమెంట్స్ పంపించా. ఓకే, రెండు వేల ఇరవై రెండులో పదో నెలలో పర్మిషన్కి పెట్టారు. మరి కలెక్టర్ గారు ఎస్ఆర్ఓ చెప్పపోయినప్పుడు డీమ్డ్ కన్స్ట్రక్షన్ ప్రకారం జీఓఎంఎస్ నెంబర్ అరవై ఏడు ప్రకారం సెక్షన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం డీమ్డ్ కన్స్ట్రక్షన్ కింద లీగలు అనుకుందాం. తదుపరి ఇకపోతే ఈ రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు సివిల్ అప్పీల్ నెంబర్ రెండు వందల తొంభై ఐదు బార్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండో కేసులో ఎవరైనా ప్రభుత్వ అధికారులు అక్రమ నోటీసులు ఇచ్చినా, ఒకవేళ నోటీస్ ఇచ్చినా అందులో పదిహేను రోజుల సమయం ఇవ్వాలి. ఈ పదిహేను రోజులు వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి. ఈ ఎక్స్ప్లెనేషన్ చేసిన దాన్ని పదిహేను రోజులు మరలా సంబంధిత అధికారులు దాన్ని హీరింగ్ జరపాలి. ఆ తదుపరి ఆ డాక్యుమెంట్స్ ప్రకారం నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంటే దాన్ని కూడా ఇంకా పదిహేను రోజుల్లో నోటీసు బోర్డులో ఇవ్వాలి. అంటే సుమారు రెండు నెలల ప్రాసెస్లో అక్రమం ఇల్లీగల్ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమం కట్టిన వాటి మీద చేయమన్నారు. ఒకవేళ అలా చేయకపోతే సంబంధిత అధికారుల దగ్గరే ఆ ఇల్లీగల్గా వ్యవహరించినందుకు వారి జీతాన్ని లేదా వారు వాళ్ళ దగ్గరే వాళ్ళ ద్వారా వాటిని కట్టిస్తామని కూడా చెప్పారు. వీటి ప్రకారం ఎటు చూసినా ఈ పాస్టర్ గారు లీగలు. కాబట్టి నేను అడుగుతున్నాను, మొగల్తూరు MRO గారు ఎంత లంచం తీసుకున్నారు, లేదా వారతిప్ప గ్రామ సెక్రటరీ ఎంత లంచం తీసుకున్నావు? పాపం పోలీసు వారిది ఏముంది, MRO గారు చెప్పినప్పుడు సెక్రటరీ చెప్పినప్పుడు వస్తారు. పోలీసు వారిని అంటానికి లేదు, తప్పు పడటానికి లేదు, అది వాళ్ళ డ్యూటీ. కానీ ఇల్లీగల్గా వచ్చి మా చర్చిలకు లేనిపోని రూల్స్ పెడితే చూస్తూ ఊరుకోం. At the same time already Lokayukta కోర్టులో ఈ కేసు నడుస్తుంది. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లోకాయుక్త కోర్టులో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కేసు నడుస్తుంది. గౌరవ లోకాయుక్త కోర్టులో కేసు ఉంటే మీరు ఎలా వస్తారు? రెండోది, మరలా తిరిగి ఈ పర్మిషన్ కోసం గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. రిట్ పిటిషన్ నెంబర్ ఇరవై ఏడు ఎనిమిది వందల ఇరవై ఒకటి బార్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఈ చర్చి విషయమై సరే ఎన్ఓసి కోసం గ్రామ పంచాయతీ అనుమతి కోసం కేసు వేయటం, రిట్ పిటిషన్ పెండింగ్లో ఉంది. వీళ్ళని కౌంటర్ దాఖలు చేయమని నాలుగు నాలుగు వారాల సమయం ఇచ్చింది. ఇన్నుండగా గౌరవ హైకోర్టు అంటే లెక్కలేదు MRO గారికి, సెక్రటరీకి, గౌరవ లోకాయుక్త కోర్టు వారు అంటే లెక్కలేదు MRO సెక్రటరీకి, తిరిగి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవోలన్నా లెక్కలేదు, గౌరవ హైకోర్టు ఆర్డర్స్ అన్నా లెక్కలేదు. ఇంకేం అబద్ధాలు చెబుతున్నారు? ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ కట్టొద్దని చెప్పారంట. ఎంత దొంగలో చూడండి వీళ్ళు, ఎంత దొంగలు అంటే అంత దొంగలు. ఎక్కడుంది గౌరవ హైకోర్టులో కన్స్ట్రక్షన్ కట్టొద్దు ఉందా? ఎక్కడో చూపించు, నువ్వు చూపించవయ్యా. నీకు అధికారం ఉందని ఇష్టానుసారం చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. చట్ట ప్రకారం పనిచేసే అధికారులు కాళ్ళకు మొక్కుతాం, చట్ట వ్యతిరేకం చేసే వాళ్ళ కాళ్ళను పట్టుకొని లాక్కొని వస్తాం రాజ్యాంగం తన సంగతిని తెలియజేస్తూ చలో మొగల్తూరు MRO ఆఫీసును ముట్టడి చేద్దాం, అలాగే గ్రామ సెక్రటరీ ఆఫీసును ముట్టడి చేద్దాం. మనం ఆ మొగల్తూరు మండలంలో ఉన్న దైవజనులు, క్రైస్తవులు, దళితులు మొత్తం ఆ MRO ఆఫీసును ముట్టడి చేద్దాం. సమన్యాయం చేయాలి. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఎవరెవరు ఏ దేవాలయాలు కట్టినా, ఒకవేళ చర్చిలు కట్టినా, మసీదులు కట్టినా, ఇల్లీగల్గా షాపులు కట్టినా, కొట్లు కట్టినా కూల్చాలి. మేము దాన్ని సహకరిస్తాం. అలా కూల్చకుండా చర్చిలకు మాత్రమే చట్టం అంటే మాత్రం చట్టంతోనే ఒక్కొక్కళ్ళకి బుద్ధి చెబుతాం, ఉద్యోగాలు ఓడగొడతామని కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాల మీద స్పందించి ఇలాంటి మతోన్మాద భావంతో ఉండి ఒక మతానికి కొమ్ముగాసే లంచగొండ అధికారులకు మీరు బుద్ధి చెప్పండి. మీకు దగ్గర అవుతున్న క్రైస్తవులను, దళితులను దూరం చేస్తున్నారు ఈ ఈ లంచగొండ అధికారులని మీకు ప్రేమతో తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై భారత్, జై జై రాజ్యాంగం. సరే పాస్టర్ గారు, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు వచ్చినా వీడియో తీయండి, వీడియో తీయండి, ఫేస్బుక్ లైవ్ పెట్టండి.
అలాగన్న, అలాగే అన్న, అలాగేనన్న, అన్న,
ఆ డేట్ ఉండిద్ది. గౌరవ లోకాయుక్త కోర్టులో, గౌరవ హైకోర్టులో ఉంది కాబట్టి వీళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వెళ్దాం.
అన్న,
కోర్టులో నడుస్తున్నప్పుడు ఇంకా ఏం తేలక ముందు ఎలా వెళ్తారు వీళ్ళు?
అలాగన్న, అలాగన్న, అన్న, అన్న, అలాగన్న.
సరేనా? ఓకే పాస్టర్ గారు, వందనాలు.
వందనాలన్న, వందనాలు.